హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా ఇరవై నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, టెన్షన్ పడుతున్న దీపు దగ్గరికి సూర్య వచ్చి దీపు అని పిలుస్తాడు. కంగారుగా కనబడుతుంది తన ఫేస్ చూసి దీపు, ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావని అడుగుతాడు సూర్య. అది మధు మధు అని భయపడుతూ తడబడుతూ చెప్తూ ఉంటుంది దీపు. మధు ఏంటి, మధుకేమైంది అని కంగారుగా అడుగుతాడు సూర్య దీపుని పట్టుకుని. మధు ఫోన్ పనిచేయడం లేదు సార్, బయటకు వెళ్ళింది అని కంగారుగా చెప్తూ ఉంటుంది దీపు. మధు ఆఫీస్లోనే ఉంది కదా అని అంటాడు సూర్య. లేదు సార్, అర్జెంటు పని ఉందని చెప్పి బయటకు వెళ్ళింది, ఇప్పుడేమో ఫోన్ కలవడం లేదు, ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, నాకు చాలా కంగారుగా ఉంది సార్ అని అంటుంది దీపు ఏడుస్తూ సూర్యతో. అది విని సూర్య గుండె ఆగినంత పనయ్యింది. నువ్వేం కంగారు పడద్దు దీపు, అసలు ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది అని డీటెయిల్స్ అడుగుతూ ఉంటాడు సూర్య. అప్పుడే అక్కడికి వర్మ వస్తాడు. ఏమైందిరా సూర్య, ఎందుకు కంగారు పడుతున్నావు అని అడుగుతాడు Varma. Madhu phone switch off వస్తుందిరా, బయటికి వెళ్ళిందట కదా, నీకు తెలుసా అని అడుగుతాడు సూర్య. అవును సూర్య, డబ్బులు తీసుకోవాలి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అని చెప్పి నన్ను పర్మిషన్ అడిగి బ్రతిమలాడింది, ఇప్పుడేరా వెళ్ళింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయి ఉంటుందేమో అని అంటాడు వర్మ. దీపు సూర్య దగ్గరికి వచ్చి, తను నాకు ఈ ఫోటో పంపింది, ప్రమాదంలో ఉందేమోనని డౌట్గా ఉంది సార్, ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని అనిపిస్తుంది అని అంది. అది విని సూర్యకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అలా జరగదు దీపు, నువ్వు కంగారు పడద్దు, నన్ను కంగారు పెట్టద్దు, త్వరగా మనం మధుని వెతకడానికి వెళ్దామని చెప్పి దీపుని తీసుకుని సూర్య బయలుదేరుతాడు. ఒరే సూర్య, ఇంకొక గంటలో క్లయింట్స్ వస్తారా, మీటింగ్ ఉంది మనకి, థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్టు, ఇప్పుడు వెళ్తానంటావేంట్రా అని అంటాడు వర్మ. ఇప్పుడు ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ కాదు వర్మ, మధు మాత్రమే ఇంపార్టెంట్, నీకు అర్థమవుతుందా అని కోపంగా వర్మ వైపు చూసి అంటాడు సూర్య. వచ్చేస్తాను, ప్రాజెక్టు సైన్ చేయడానికి వచ్చేస్తాను, అప్పట్లోగా మధుని తీసుకుని వచ్చేస్తానురా అని చెప్పి చాలా కోపంగా గంభీరంగా అక్కడి నుంచి దీపుని తీసుకుని వెళ్ళిపోతాడు సూర్య. వర్మ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. ఆ మాటలు విని దీపు షాక్ అయిపోతుంది. అలాగే సూర్యతో నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. వంశీ వర్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అసలేమైందిరా సూర్య, దీపు ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు కంగారు పడుతూ. మధు ప్రమాదంలో ఉందిరా, తనని కాపాడుకోవడానికి ఇద్దరు వెళ్తున్నారు అని అంటాడు వర్మ. అవునా అని వంశీ కూడా కంగారు పడుతూ అసలు మధుకేమై ఉంటుంది అని టెన్షన్ పడతాడు. మధుకి ఏమీ కాదురా, కంగారు పడకు, సూర్య ఉన్నాడు కదా, ఎలా అయినా సరే మధుని తీసుకొచ్చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది. కానీ సూర్య మధు కోసం థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్టు కూడా లెక్క చేయలేదంటే సూర్యకి మధు ఎంత ఇంపార్టెంటో, ఎంత ఇష్టపడుతున్నాడో అర్థమవుతుందా నీకు అంటూ ఆశ్చర్యపోతాడు వంశీతో.
అవును, వాడు పోలీసులకు చెప్పి వెతికిస్తే సరిపోతుంది, కానీ మధు అంటే ఎంత ప్రాణమో ఇప్పుడు అర్థమవుతుంది వర్మ. సూర్య అన్నయ్య మధు లేకుండా ఉండలేడు, మధు అంటే పిచ్చి ప్రేమ వాడికి, నాకు అర్థమైపోయింది ఈ రోజుతో అని అంటాడు వంశీ. అవును వంశీ, వాడికి మధు అంటే పిచ్చి ప్రేమ, నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎవరు చెప్పినా వాడు వినడు, అంత లోతులో మునిగిపోయాడు, ఇప్పుడు ఏం చేద్దాం రా అని అంటాడు వర్మ వంశీ భుజం మీద చేయివేసి. వాళ్ళు వెళ్తున్న కారు వైపే చూస్తూ, మన చేతిలో ఏముంది వర్మ, అంతా దేవుడి లీల, ఎలా నడిపిస్తే అలా నడవాల్సిందే అని అంటాడు వంశీ కూడా. సరే పద, మనమైనా ప్రాజెక్టు గురించి ఆలోచించాలి కదా, ఇద్దరం కలిసి వెళ్ళి ఎలాగోలా మేనేజ్ చేద్దాం సూర్య వచ్చేలోపు అని అంటాడు వంశీ. ఇక సూర్య కార్ డ్రైవ్ చేస్తూ మాయాకి ఫోన్ చేస్తాడు. మాయా పోలీస్ ఆఫీసర్, ఎపిసోడ్ సిక్స్లో ఉన్న మాయాదేవి టీంకి. హలో సూర్య చెప్పు అని అంటుంది మాయా. నేను ఒక కార్ డీటెయిల్స్ పంపిస్తాను, అది ట్రేస్ చేసి అర్జెంటుగా చెప్పు, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కార్ ఎక్కడుందో తెలియాలి అని అంటాడు. సరే సూర్య, ఎనీథింగ్ అర్జెంట్ అని అంటుంది. చాలా అర్జెంట్ మాయా, నువ్వేం చేస్తావో తెలియదు, ఫైవ్ మినిట్స్లో కారు ఎక్కడుందో నాకు తెలియాల్సింది అని అంటాడు సీరియస్గా సూర్య. ఓకే సూర్య అని మాయా ఫోన్ పెట్టేస్తుంది. ఇక మరొక వైపు మధు రౌడీ వెధవలకు కనిపించకుండా బాబుని ఎత్తుకుని ఒక చెట్టు చాటున్న పొదల్లో దాక్కుని ఉంటుంది. దేవుడా, నువ్వే నన్ను ఎలాగైనా రౌడీల నుండి కాపాడాలి అని ఏడుస్తూ బాబుని పట్టుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. రౌడీలందరూ మధుని వెతుకుతూ ఉంటారు. మాయా సూర్యకి ఫోన్ చేసి కారు డీటెయిల్స్ అన్నీ పంపించాను సూర్య, ఒకసారి చూడు అని అంటుంది. మేం కూడా లొకేషన్కి బయలుదేరుతున్నాము సూర్య, ఇంకొక ఫైవ్ మినిట్స్లో వాళ్ళు ఉన్న ప్లేస్కి మేము వెళ్ళిపోతాము, కంగారు పడద్దు అని అంటుంది మాయా. ఓకే మాయా అని అన్నాడు సూర్య. సూర్య చాలా కోపంగా గంభీరంగా టెన్షన్ పడుతూ డ్రైవ్ చేస్తుంటే దీపు కూడా టెన్షన్గానే ఉంటుంది. ఇద్దరూ ఏమీ మాట్లాడుకోరు. సూర్య మధు గురించే ఆలోచిస్తూ, మధు ఎక్కడున్నావు, నాకు చాలా టెన్షన్గా ఉంది, నీకేమైనా అయితే నేను బ్రతకలేను మధు, నీకేమీ కాదు, ఏమీ కానివ్వను అని అంటూ డ్రైవ్ చేస్తూనే ఉంటాడు సూర్య. మధు ఎంత పని చేశావు, నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దు నేను వస్తాను అని, నువ్వు వినకుండా వెళ్ళి ప్రమాదంలో ఇరుక్కున్నావు, ఎలానే నిన్ను కాపాడేది అని టెన్షన్ పడుతూ ఉంటుంది దీపు. వెంటనే సూర్యకి గుర్తొస్తుంది, దీపు అర్జెంటుగా ఫోన్ ఓపెన్ చేయి, అందులో జీపీఎస్ ట్రాక్ ఉంటుంది కదా, అది ఆన్ చేయని అంటాడు సూర్య. మధు ఫోన్ పనిచేయడం లేదు కదా సార్, ఎలా తెలుస్తుంది, తనని ఎలా ట్రాక్ చేయగలం మనం అని అంటుంది దీపు. నిన్ననే తన బ్యాగ్లో నేను జీపీఎస్ ట్రాకర్ డివైస్ వేశాను, ఒకవేళ ఫోన్ మిస్ అయినా తనని కనిపెట్టచ్చనే ఉద్దేశంతో అని అంటాడు సూర్య. అవునా సార్ అని చెప్పి జీపీఎస్ ట్రాకర్ ఓపెన్ చేస్తుంది దీపు. మధు ఒక ప్లేస్లో కూర్చొని బ్యాగ్ పట్టుకుని బాబును కూడా పట్టుకుని కూర్చుని ఉంటుంది. బాబుకి స్పృహ ఉండదు. సార్ మీరు పెట్టిన జీపీఎస్ ట్రాకర్ లొకేషన్ చూపిస్తుంది సార్, మధు ఇక్కడే ఉండి ఉండాలి అని అంది.
ఆ వెహికల్ ఉన్న ప్లేస్లోనే థౌజండ్ మీటర్స్ రేంజ్లోనే ఉంది సార్. అంటే తను అక్కడ దాక్కుని ఉంటుంది, మనం త్వరగా వెళ్తే మధుని పట్టుకోవచ్చు అని అంది దీపు. అమ్మయ్యా దీపు, అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట, మధు దొరుకుతుంది అని అంటాడు సూర్య. రౌడీల వెహికల్ దగ్గరికి అప్పటికే పోలీస్ వెహికల్స్ వెళ్ళిపోయాయి. ఒక ముప్పై మంది వరకు పోలీసులు మధు గురించి వెతుకుతూ కనిపించిన రౌడీలను చితకబాది వ్యాన్లో ఎక్కించుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ అందరూ రౌడీలని పట్టుకుని ఎక్కడ ఉందిరా అమ్మాయి అని చెప్పి కొట్టిన చోటనే కొట్టి మరీ అడుగుతూనే ఉంటారు పోలీసులు. సార్, ఆ అమ్మాయి ఎక్కడుందో మాకు తెలియదు సార్. ఆ అమ్మాయిని పట్టుకునేసరికి ఆ అమ్మాయి మమ్మల్ని తోయేసి బాబుని తీసుకుని అడవిలోకి పారిపోయింది సార్. ఎక్కడుందో మాకు తెలియదు, తన కోసం వెతుకుతున్నాము అని అంటారు రౌడీలు కూడా. ఆ దెబ్బలకి తట్టుకోలేక ఏడ్చేస్తారు వారు. సూర్యకి మాయా ఫోన్ చేస్తుంది. అందరి రౌడీల్ని పట్టేసుకున్నాం సూర్య, తను రౌడీల దగ్గర లేదు, ఇప్పుడు తను పారిపోయి ఎక్కడ చెట్ల కింద దాక్కుందో అని అంటుంది మాయ. మధ్యాహ్నం రెండు గంటలవ్వడంతో ఎండ బాగా మధుకు తగులుతూ ఉంటుంది, కళ్ళు తిరుగుతూ ఉంటుంది మధుకి. అసలే ఫీవర్గా ఉన్న మధుకి ఇంకా కళ్ళు బాగా తిరుగుతూ ఉంటాయి. సూర్య వెంటనే మాయాకి జీపీఎస్ ట్రాకర్ లొకేషన్ పంపిస్తాడు. మధు ఈ ప్లేస్లోనే ఉండి ఉంటుంది మాయా, నువ్వు వెళ్ళి మీ టీంతో చెప్పు అని అంటాడు సూర్య. ఏమైంది సూర్య సార్, మధు సేఫ్ కదా అని అడుగుతుంది దీపు కంగారు పడుతూ. నువ్వేం కంగారు పడద్దు దీపు, మధు సేఫ్గానే ఉంటుంది, కాకపోతే రౌడీలందరినీ పట్టుకున్నారట, కానీ మధు భయపడి ఎక్కడో దాక్కుంది, తనని పట్టుకోవాలి అని అన్నాడు. నాకు చాలా టెన్షన్గానే ఉంది దీపు, ఎంత టెన్షన్గా ఉందంటే కనిపిస్తే మధుని చెంప మీద లాగిపెట్టి ఒక్కటి కొట్టాలనిపిస్తుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది సార్, కనిపిస్తే నిజంగానే కొట్టండి, అసలు దానికి పిచ్చి సార్ అని అంటుంది. అసలు మధు ఎక్కడికి వెళ్ళింది, అయినా అంత అవసరం ఏమొచ్చింది, అసలే తెలియని ప్లేస్ కదా, జాగ్రత్తగా ఉండాలి కదా, బుద్ధి లేదా అసలు దానికి? నిజంగానే చెప్తున్నా, వచ్చినప్పటి నుంచే టెన్షన్ పెడుతూనే ఉంది దీపు. పిచ్చి పిచ్చి పనులు చేస్తూ కంగారు పెడుతూ నన్ను ఎంత టెన్షన్లో పెట్టిందో తెలుసా అని అంటాడు సూర్య కోపంగా. డబ్బుల కోసం వెళ్ళింది సార్ అని అంటుంది దీపు బాధగా. డబ్బుల గురించా, అసలు డబ్బెందుకు కావాలి మధుకి అని అడుగుతాడు సూర్య. అది అని తడబడుతూ చెప్పకుండా ఆగిపోతుంది దీపు. ప్లీజ్ దీపు, అసలు తన సమస్య ఏంటో చెప్పు, లేకపోతే తను ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అని అంటాడు సూర్య. అప్పుడు దీపు మధు అసలు హైదరాబాద్కి ఎందుకు వచ్చింది, ఆ స్థలం ఎందుకు అమ్మాలనుకుంది, అసలు వాళ్ళ సమస్య ఏంటో అన్నీ వివరంగా చెప్తుంది. అది విని సూర్య ఆశ్చర్యపోతూ, అంటే మధు వచ్చింది డబ్బుల కోసమా, వాళ్ళ అన్నయ్యని కేసు నుండి విడిపించుకుని వెళ్ళిపోవడానికి వచ్చిందా అని అంటాడు సూర్య. అవును సార్, తన జాబ్ చేయడానికి రాలేదు, ఇక్కడ ఉన్న స్థలాన్ని అమ్మి ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ అన్నయ్యని విడిపించాలన్న ఉద్దేశంతో మాత్రమే ఇక్కడికి వచ్చింది. మరి అలాంటప్పుడు మధు సమస్య ఇదే అని నాకు చెప్పొచ్చు కదా దీపు, ఈ పాటికి తన సమస్య తీరిపోయేది, నాకు చెప్పుంటే ఇన్ని సమస్యలు ఫేస్ చేసేది కాదు కదా, ఇన్ని ప్రాబ్లమ్స్లు ఇరుక్కునేది కాదు కదా అని అంటాడు బాధగా సూర్య. నా తప్పు కూడా ఉంది దీపు, తన సమస్య ఏంటో నేను తెలుసుకోలేకపోయాను. ఏదో డబ్బు సమస్య అంటే చిన్న సమస్య ఏమో అనుకున్నానేమో, కానీ ఇంత పెద్ద సమస్య నాకు తెలియదు. ఎక్కడ నాకు చెప్తే తన పరువు పోతుందని, తన ఫ్యామిలీ గురించి నేను తప్పుగా అనుకుంటాననే ఉద్దేశంతో మధు చెప్పలేదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని అంటాడు చాలా బాధగా సూర్య.
అయినా పాతిక లక్షలు నాకు ఒక సమస్య చెప్పు, తను అడుగుంటే ఇవ్వనా అని అంటాడు సూర్య చాలా బాధపడుతూ. మధు కోసం ప్రాణాలైనా ఇస్తాను అని చెప్పాలనుకుంటాడు సూర్య, కానీ చెప్పకుండా ఆగిపోతాడు. సూర్య మధు గురించి కంగారు పడుతూ మాట్లాడుతున్న ఒక్కొక్క మాటకి దీపు స్టన్ అయిపోతుంది. సూర్య సార్ ఏంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు మధు మీదానని ఆశ్చర్యపోతూ ఉంటుంది దీపు. మన ఆఫీస్లో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఒక ఎంప్లాయీకి మీరు అంత డబ్బు సహాయం చేయలేరు కదా సార్, అందుకే మేము అడగలేదు, లేకపోతే మొదటి నుంచి మిమ్మల్ని అడిగే వాళ్ళమని అంటుంది దీపు. అందరూ వేరు, మధు వేరు దీపు, తను అడిగితే పాతిక లక్షలేంటి, అంతకు మించి కూడా నేను ఇవ్వగలను అని అంటాడు సూర్య. ఓరి నాయనో, ఈయనేంటి మధు మీద ఇంత పిచ్చి ప్రేమ చూపిస్తున్నారు, ఎక్కడా చూడలేదురా బాబు ఇలాంటి ప్రేమ అని అనుకుంటూ ఉంటుంది మనసులో దీపు. తప్పు చేశావు దీపు, నాకు మొదట చెప్పుంటే ఈ సమస్య వచ్చేదే కాదు, మధు ప్రమాదంలో పడేదే కాదు అని అంటాడు బాధపడుతూ సూర్య. ఏదో పెద్ద తనకే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నట్లు వీరనారిలాగా ఝాన్సీ లక్ష్మీబాయిలా ఊహించుకుని అందరి సమస్యలు తన సమస్యలు అనుకునేసి అందరి సమస్యలు తీర్చేద్దామనుకుని ఇబ్బందుల్లో పడుతుంది మధు అని అన్నాడు. ఇంత మంచిగా ఎలా పుట్టింది దీపు మధు? తన గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అందరి కోసం ఆలోచించి సెల్ఫ్లెస్గా ఎలా ఉండగలదు అని మధుని తలుచుకుంటాడు సూర్య. ఈసారి నాకు తెలియకుండా మధు ఎక్కడికైనా వెళ్ళాలి, నిజంగా మధు చాలా గట్టి పనిష్మెంట్ మాత్రం ఉంటుంది నా చేతుల్లో అని అంటాడు కోపంగా సూర్య. ఆ మాటలు వింటున్న దీపు మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వింటూ ఉంటుంది. ఇంకొక నిమిషం ఆగితే మధు కళ్ళు తిరిగి పడిపోతుంది. అదే సమయానికి లేడీ పోలీసులు వచ్చి తనని తీసుకుని బాబుని తీసుకుని జీప్ దగ్గరికి తీసుకెళ్తారు. పోలీసులను చూసి ఆనందపడుతూ మధు కళ్ళు తిరిగి పడిపోతుంది. సూర్యకి మాయా ఫోన్ చేసి మధు దొరికింది, జీప్లో ఉంది అని అంటుంది మాయా. ఆ మాట వినగానే సూర్య ఫేస్ వెలిగిపోతుంది. మధు దొరికిందంట దీపు అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు సూర్య. దీపు కూడా ఊపిరి పీల్చుకుని దొరికేసిందా అని సంతోషపడుతుంది. కొద్దిసేపట్లో మధు ఉన్న ప్లేస్కి సూర్య దీపు ఇద్దరూ రీచ్ అయిపోతారు. మధు ఎక్కడా అని సూర్య కంగారు పడిపోతూ మధు దగ్గరకంటూ వెళ్తూ ఉంటాడు ఆత్రంగా. అక్కడున్న డాక్టర్ని చూసి కంగారు పడిపోతూ మధుకేమైంది అని గట్టిగా పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్తాడు సూర్య. మధుని చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత హాయిగా అనిపిస్తుంది సూర్యకి. ఒక్కసారిగా మధు బాగానే ఉంది అని ఊపిరి పీల్చుకుంటాడు సూర్య. సూర్య కంగారు ఆనందం కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమకి ఫిదా అయిపోతుంది దీపు. నిజమైన ప్రేమంటే ఇదేనేమోనని అనుకుంటుంది మనసులోనే దీపు. ఇంకొక నిమిషం కూడా ఆగకుండా మధు దగ్గరికి వెళ్ళిపోతాడు సూర్య. ఆగిపోయిందనుకున్న తన గుండె కొట్టుకుంటున్నట్టు తనని చూసిన వెంటనే హాయిగా ఫీల్ అవుతూ ఉంటాడు సూర్య. దీపు కూడా మధు పక్కన కూర్చుంటుంది. మధుని ఒడిలో పడుకోబెట్టుకుని ఏమైంది డాక్టర్ మధుకి అని అడుగుతాడు కంగారుగా సూర్య. తనకి సన్స్ట్రోక్ తగిలిందండి, అలాగే తను చాలా నీరసంగా ఉన్నట్టుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది, ఇంజెక్షన్ ఇచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లెగుస్తుంది అని అంటాడు డాక్టర్. అక్కడ ఉన్న మాయాదేవి పోలీస్ కూడా సూర్య ప్రవర్తన చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది.
సూర్య, ఒక హాఫ్ అన్ అవర్ మమ్మల్ని అందరినీ టెన్షన్ పెట్టేశావు కదరా అని అంటుంది నవ్వుతూ మాయాదేవి. తను కనిపించకుండా పోయి పదహైదు నిమిషాల్లో కనిపెట్టేశాం, చిన్న గీత కూడా తగల్లేదు, జస్ట్ సన్ స్ట్రోక్ తగిలిందంతే, నువ్వు కంగారు పడొద్దు అని అంటుంది మాయాదేవి. తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా మధు బిడ్డ ప్రాణాలు కాపాడింది ప్రమాదం నుండి, తల్లిదండ్రులకు అప్పగించింది. నిజంగా మధు చాలా గ్రేట్ రా అని అంటుంది మాయాదేవి. అవును మాయా, మధు గురించి ఒక్క నిమిషంలో చెప్పేది కాదు, తను ఒక అద్భుతం అని అంటాడు సూర్య మధు వైపు అపురూపంగా చూస్తూ. Thanks అని చిన్నగా చెప్తే సరిపోదు మాయా, నీకు చాలా చాలా thanks, తనకేమైనా అయ్యుంటే నేను అస్సలు ఉండేవాడిని కాదేమో అని అంటాడు బాధగా సూర్య మాయాదేవి వైపు చూస్తూ. సూర్య, మొదటిసారి నిన్ను ఎమోషనల్గా చూస్తున్నాన్రా, ఈ అమ్మాయి అంటే నీకు ప్రేమ అనుకుంటా అని అంటుంది మాయా. అది విని సూర్య సమాధానం ఏమీ చెప్పకుండా చిన్నగా మాయా వైపు చూసి నవ్వుతూ ఉంటాడు సూర్య. హైదరాబాద్లో ఉన్న పోలీస్ అందరినీ తీసుకొచ్చేశాన్రా, నీ టెన్షన్ భరించలేక అని అంటుంది మాయా నవ్వుతూ. సరే సూర్య, ఇక మేము వెళ్తాము, మీతో పాటు ఒక కానిస్టేబుల్ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాడు ఫర్ సేఫ్టీ పర్పస్ అని చెప్పి మాయా వాళ్ళ టీం వెళ్ళిపోతారు. దీపు కూడా మాయాదేవికి thanks చెప్తుంది. మధుని ఎత్తుకొని తనతో పాటు కారులో తీసుకెళ్తాడు సూర్య. కానిస్టేబుల్ కార్ స్టార్ట్ చేస్తాడు. దీపు, నువ్వు ముందుకెళ్ళి కూర్చో, నేను మధుతో పాటు బ్యాక్ సీట్లో కూర్చుంటాను అని అంటాడు సూర్య. సరే సార్ అని ముందు సీట్లో కూర్చుంటుంది దీపు. అప్పుడే వంశీ దీపుకి కాల్ చేసి మధు దొరికిందా అని టెన్షన్గా అడుగుతాడు. దొరికింది వంశీ, నువ్వు టెన్షన్ పడొద్దు, సూర్య సార్ దగ్గర కూర్చుంది అని అంటుంది దీపు. క్లయింట్స్ వచ్చేసారా, మీటింగ్ జరుగుతుందా అని అడుగుతుంది దీపు. ఇంకా రాలేదు దీపు, వాళ్ళు రావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అంతలోకి మీరు వచ్చేస్తారులే, కంగారేమీ లేదు అని అంటాడు నవ్వుతూ వంశీ. చలనం లేకుండా అలా పడుకున్న మధుని చూసి దుఃఖం ఆగడం లేదు సూర్యకి. సూర్య మధుని హృదయానికి హత్తుకొని కౌగిలించుకుంటాడు. ప్రేమగా కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటాడు. అది చూసిన దీపు నోరు తెరుస్తుంది స్టన్ అయిపోయి. నుదుటి మీద ముద్దు పెట్టుకుని తల నిమురుతూ ఉంటాడు సూర్య మధుని. దీపు ఉందన్న సంగతి కూడా మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటాడు సూర్య. మధు కళ్ళవైపు చూస్తూ ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటావా మధు, నీ కళ్ళల్లో ఎంత బాధ ఉంది అని చెప్పి రెండు కళ్ళని ముద్దు పెట్టుకుంటాడు. మధు ముఖమంతా ముద్దుల వర్షం కురిపిస్తాడు సూర్య. ఆ దృశ్యాన్ని చూసి దీపు కళ్ళు మూసుకుంటుంది. వామ్మో సూర్య సార్ ఏంట్రా నాయన, కుదిరితే కారులోనే కాపురం పెట్టేసేలా ఉన్నారే అని అనుకుంటుంది మనసులో దీపు. నేనైతే ఫిక్స్ అయిపోయా, సూర్య సార్ మీరే మధు భర్తని, ఎందుకంటే మీలా మధుని ఎవరూ ప్రేమించలేరు అని అనుకుంటూ ఉంటుంది మనసులో దీపు. మీరు మధుపై చూపించే ప్రేమ ఉందే అసలు బంగారం సార్, మీరు ఎలా ప్రేమిస్తున్నారంటే ఎవరూ చూపలేనంత ఇలాంటి ప్రేమ కథ కావాలి ఒక అమ్మాయికి ఒక అబ్బాయి దగ్గర నుండి అనుకుంటుంది మనసులో దీపు. ఏ అమ్మాయికైనా ఇంకేం కావాలి సార్, తనని ప్రొటెక్ట్ చేసే హస్బెండ్ దొరికితే అంతకన్నా అదృష్టం ఉంటుందా? పదహైదు నిమిషాల్లో మొత్తం హైదరాబాదే గడగడ ఆడించేసి మధుని మీ దగ్గరికి తెప్పించుకున్నారు. కానీ ఆ పిచ్చి మధుకి అస్సలు అర్థం కావడం లేదు సార్ మీ ప్రేమ, మీ కోపమే చూస్తుంది, మీ కోపంలో తన మీద చూపించే ప్రేమను గ్రహించలేకపోతుంది సార్ అని అనుకుంటూ ఉంటుంది దీపు మనసులో.
మధు లేచిందంటే నన్ను ముట్టుకున్నారా అని చెప్పి గగ్గోలు పెట్టేస్తుంది. ఇంకా గయ్యాలి దానిలాగా మీ మీద పడిపోతుంది. కానీ మీరు ముద్దు పెట్టుకుంటే నాకు మాత్రం హ్యాపీగా ఉంది సార్, ఎంజాయ్ చేయండి అనుకుంటుంది దీపు మనసులో. సూర్య మధు వైపు చూస్తూ ప్రేమగా లాలనగా తన తల నిమురుతూ మనసులో అనుకుంటూ ఉంటాడు, మధు నీ కోసం ఇరవై ఐదు లక్షలేంటి ఇరవై ఐదు కోట్లని కూడా ఇవ్వగలను. మధు నాకొక్క మాట చెప్పొచ్చు కదా, ఇన్ని రోజులు ఇంత బాధపడతావా? ఇంకా నీకు ఏ సమస్య ఉండదు మధు, ఇంకన్నీ నేను చూసుకుంటాను, నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండను అనుకుంటాడు సూర్య. సూర్య వాళ్ళు ఆఫీస్కి రీచ్ అయిపోతారు. అంతలో సూర్య మధుని ఎత్తుకుని ఎవరికీ కనిపించకుండా లిఫ్ట్లో నుండి తన పర్సనల్ రూమ్కి తీసుకెళ్ళిపోతాడు. మధుని బెడ్ మీద పడుకోబెడతాడు. మధుకి ఫుడ్ తీసుకురమ్మని చెప్పి ప్యూన్తో చెప్పడంతో ప్యూన్ బెడ్ దగ్గరికి పెట్టేసి వెళ్ళిపోతాడు. సూర్య దీపు ఇద్దరు ఇంకా సెమినార్ హాల్కి వెళ్ళిపోతారు. క్లయింట్ వచ్చేసారన్న కంగారులో ఇద్దరు మధు ఉన్న రూమ్కి లాక్ వేసేసి కిందకి వెళ్ళిపోతారు. అమ్మయ్య సూర్య వచ్చేసాడని ఊపిరి పీల్చుకుంటాడు వర్మ. క్లయింట్స్ వచ్చేసారా అని అడుగుతాడు సూర్య. ఇప్పుడే వచ్చారు, కంగారు పడాల్సిన అవసరం లేదు అని అంటాడు వర్మ. సారీరా బావా, ఇందాక మధుకి ఏమవుతుందోనన్న టెన్షన్లో కొంచెం నీ మీద అరిచాను అని అంటాడు సూర్య. దానికి నువ్వు సారీ ఎందుకురా చెప్తున్నావు? అసలు నేనేరా సారీ చెప్పాలి, ప్రాజెక్టు కోసం అని చెప్పి మధు ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టలేం కదా, నువ్వు వెళ్ళడమే కరెక్టు అని అంటాడు వర్మ నవ్వుతూ. సరే పద, మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి అంటాడు వర్మ. అలా మీటింగ్ జరుగుతూ ఉంటుంది. క్లయింట్స్ అందరికీ ప్రాజెక్టు డిస్క్రిప్షన్ నచ్చడంతో వాళ్ళు సైన్ అన్ని చేసేస్తారు. అలాగే సూర్య కూడా సైన్ చేస్తాడు ప్రాజెక్టు మీద. ప్రాజెక్టు ఆమోదం పొందడంతో అందరూ చప్పట్లు కొట్టి అందరికీ స్వీట్లు పంచుతారు. మధు స్లోగా కళ్ళు తెరుస్తుంది. తను ఎక్కడ ఉందానని చూసేసరికి, నేను ఎక్కడ ఉన్నాను, సూర్య సార్ రూమ్లో ఉన్నానేంటి, అసలు నేను ఎక్కడికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ ఉంటుంది మధు. బెడ్ దగ్గర ఫుడ్ చూసి, ఇక్కడ ఎవరు ఫుడ్ పెట్టారు, నా కోసమే పెట్టి ఉంటారా అని చెప్పి ఫుడ్ మొత్తం తినేసి కూర్చుంటుంది మధు. అప్పుడు గుర్తొస్తుంది మధుకి, నేను డబ్బుల కోసం వెళ్ళాను కదా, అంకుల్ వెళ్ళిపోయి ఉంటారా, నా ఫోన్ ఎక్కడుంది, అయ్యో నా ఫోన్ పగిలిపోయిందే, ఇప్పుడు ఎలా నేను డబ్బులు తీసుకునేది అని బాధపడుతూ ఉంటుంది మధు. పోలీసులు వచ్చి నన్ను కాపాడారు, నాకు గుర్తుంది, అంటే పోలీసులు ఇక్కడికి తీసుకుని వచ్చి ఉంటారు అనుకుంటా, అందుకే సార్ నాకు నీరసంగా ఉందని ఈ రూమ్లో పడుకోబెట్టి ఉంటారు, ఇప్పుడు ఎలా నేను వెళ్ళాలి కదా అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మధు. అయ్యో రూమ్ లాక్ చేసి ఉంది, ఇప్పుడు నేను ఎలా బయటికి వెళ్ళాలి అని బాధపడుతూ అక్కడే కూర్చుంటుంది మధు. ఇక ప్రాజెక్టు ఓకే అవ్వడంతో మొత్తం స్టాఫ్ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వంశీ దీపు దగ్గరికి వచ్చి మధు ఎక్కడ ఉంది అని అడుగుతాడు. సూర్య సార్ రూమ్లో పడుకోబెట్టారు, తనకి సన్స్ట్రోక్ తగిలింది, అందుకే నీరసంగా ఉందని ఆ రూమ్లో పడుకోబెట్టేసి మేము వచ్చేసాం కిందకి అని అంటుంది దీపు. అప్పుడే ఆఫీస్ టైమింగ్స్ అన్నీ ముగియడంతో అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. సూర్య మధు దగ్గరికి వెళ్తాడు.
ఎవరో డోర్ ఓపెన్ చేస్తున్నారు అర్థమైన మధు హ్యాపీగా డోర్ దగ్గరికి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేయగానే సూర్య సార్ అలాగే దీపు కనిపిస్తారు మధుకి. సూర్య సార్ డోర్ ఓపెన్ చేయగానే అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి సార్, అర్జెంటుగా డబ్బులు తెచ్చుకోవాలి అని అంటూ కంగారుగా మాట్లాడుతూ బయటికి వెళ్ళడానికి వెళుతూ ఉంటుంది మధు. ఆగు మధు అని చెప్పి గట్టిగా అరుస్తాడు సూర్య. ఆ మాటలకి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మధు. ఇప్పటి వరకు నువ్వు చేసింది సరిపోదా, ఇంకా నన్ను టెన్షన్ పెట్టాలనుకుంటున్నావా అని అంటాడు కోపంగా సూర్య మధు వైపు చూస్తూ. సారీ సార్, మిమ్మల్ని టెన్షన్ పెట్టుంటే నన్ను క్షమించండి. బాబును కాపాడాలని ఉద్దేశంతో వెళ్ళాను కానీ ప్రమాదంలో పడతానని ఊహించలేదు సార్. సార్ నేను వెళ్ళి వచ్చిన తర్వాత మీరు తిట్టినా కొట్టినా పర్లేదు సార్, ఇప్పుడు వెళ్ళకపోతే నా సమస్య తీరదు, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అని చేతులు జోడించి అడుగుతూ ఉంటుంది మధు. నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు మధు, ఇక్కడే ఉండాలి అని చెయ్యి పట్టుకుని ఆపుతాడు మధుని సూర్య. అసలు మీ మొండితనం ఏంటి సార్, నేనేమైనా మీ భార్యన దబాయిస్తున్నారస్తమానం? నేను వెళ్ళాలంతే, మీరు ఆపినా సరే నేను వెళ్తున్నానని అంటుంది కోపంగా మధు. వసే మధు, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ప్రమాదంలో ఇరుక్కుంటావా, సార్ చెప్పింది విను అని అంటుంది దీపు. వాళ్ళు మాటలు వింటూ వర్మ అలాగే వంశీ కూడా అప్పుడే లోపలికి వస్తారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.